హాయ్ ఫ్రెండ్స్, లాస్ట్ వీడియోలో కటింగ్ వీడియో పెట్టాను కదా, అదే ప్యాటర్న్ తోటి ఈ బ్లౌజ్ కట్ చేసి stitching చేశాను. stitching కూడా మీరు ఇంట్రెస్టింగ్గా నేర్చుకుంటే కనుక మంచి ఫినిషింగ్ వస్తుంది మీకు. ఒక బోటిక్ స్టైల్లో ఎలా కుడతారో అదే విధంగా కుట్టాం. ఇంత పర్ఫెక్ట్గా నేర్చుకోవాలనుకుంటే కనుక మన వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. కొంచెం లెంత్ ఎక్కువ ఉంటుంది, అందరూ స్లోగా చెప్పమంటున్నారని స్లోగానే చెప్పాను. అలాగే మన దగ్గర రెడీమేడ్ బ్లౌజ్ ప్యాటర్న్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇక లేట్ చేయకంటే వీడియోలోకి వెళ్ళిపోదాం.
హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో లాస్ట్ టైం కట్ చేసుకున్నాం కదా V నెక్ బ్లౌజు, అదే బ్లౌజ్ తోటి మనం stitching కూడా చూద్దాం. బ్లౌజ్ stitching ఎలా చేయాలన్నది ఇవి చూడండి. లాస్ట్ టైం మీకు ఓన్లీ పేపర్ కటింగ్ కట్ చేసి చూపించాను కదా, ఇప్పుడు దాని ప్రకారం ఒరిజినల్ లైనింగ్ కూడా తీసాను చూడండి. ఇది ఒరిజినల్ లైనింగు, దానికి ఒరిజినల్ కూడా గొమ్మెట్టి అంటించేసాను ఆల్రెడీ చూడండి, రెండు పార్ట్లు కూడా. అలాగే ఫ్రంట్లో మీకు చెప్పాను కదా ఈ సైడు కొంచెం ఖర్చు ఉంచుకోవాలని, అలాగే ఖర్చు ఉంచుకున్నాను. దీంతో సమానంగా తగ్గొట్టేశాను. ఇది కూడా అంతే, గొమ్మెట్టి అంటించేసుకున్నాను, ఒరిజినల్కి గొమ్మెట్టి అంటించుకున్నాను. అలాగే ఈ సైడ్ పీసులు కూడా చెప్పాను కదా ఈ సైడు ఎక్స్ట్రా ఉంచుకోవాలని, అదేవిధంగా ఎక్స్ట్రా ఉంచుకున్నాను. ఇవి కూడా గొమ్మెట్టి అంటించేసాను. ఇప్పుడు ఇది stitching ఎలా చేయాలన్నది చూపిస్తాను చూడండి మీకు. అలాగే దీనికి వీనెక్కి నేను పైపింగ్ వేయట్లేదు. పైపింగ్ కన్నా వీనెక్ వేసుకున్నప్పుడు ఇలా క్యాన్వాస్ వేసుకుంటే స్టిఫ్గా ఉండి చాలా బాగుంటుంది. దీన్ని నేను వన్ ఇంచ్ వెల్లడి కట్ చేసుకొని ఐరన్ బాక్స్ మీద అంటించేసుకున్నాను. దీన్ని మడతెట్టి కుట్టుకొని దీనికి అటాచ్ చేస్తాను. అలాగే బ్యాక్ కూడా, బ్యాక్ ఓపెన్ కదా, రెండు పీసులు తీసుకున్నాను. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. ముందు ఉంటా నెక్ వేసేస్తాను, ఫ్రంట్ నెక్, వీ నెక్. దీన్ని ఎలా వేయాలన్నది చూపిస్తాను చూడండి. ఇది క్యాన్వాస్ తీసుకోవడం పనేం కాదు, జస్ట్ ఇలా ఫోల్డ్ చేసుకొని మనం దీన్ని కూడా ఆల్రెడీ లైనింగ్ తగ్గొట్టుకుంటాం కదా, లైనింగ్ తగ్గొట్టుకున్నప్పుడే దీంతో సమానంగా తీసుకుంటే సరిపోతుంది. ఓకేనా, నేను అలాగే తీసిందే, అంటే ఇవన్నీ టైం వేస్ట్ అవుతుంది కదా అని ముందుగా తీసి అటాచ్ చేసుకున్నాను. ఓకే, ఇప్పుడు నెక్ వేయడం స్టార్ట్ చేస్తాను చూడండి. ఓకే, ఇలా మడత పెట్టి కుట్టేసిన తర్వాత ఎక్స్ట్రా ఉంటే తీసేయండి. చూడండి, లైనింగ్ అడుగుని పెట్టుకోండి, అడుక్కుండేలా చూసుకోండి. మనం పైనుంచి లోపలికి వేస్తామన్నమాట అప్పుడు నెక్. ఓకేనా, కరెక్ట్గా ఇక్కడ సెంటర్ పాయింట్ ఉండేలాగా ఎటు కదిలిపోకుండా ఒక పిన్ పెట్టుకోండి. ఓకే, ఇక్కడ నుంచి జస్ట్ పావించుకోవచ్చు అంతే. పావించి మించి మనం నెక్కకి పావించే పెడతాం కదా, పావించి పెట్టుకొని వేసేయండి అంతే.
చూడండి, రెండు పక్కల సమానంగా ఖర్చు పెట్టేసాను. పిన్ తీసి పక్కన పెట్టేసి కరెక్ట్గా కుట్టు తెక్కంటే సెంటర్లో కాటు పెట్టుకోండి, కుట్టు తెక్కకూడదు, ఓకేనా. ఇప్పుడు ఓన్లీ క్యాన్వాస్ మీదే పై కుట్టేయండి. ఇలా ఫ్రంట్ నెక్ వేసుకోవాలి. చూసారు కదా, ఫ్రంట్ నెక్ ఇలా స్టిచ్ చేసుకుంటే మీకు పైన కుట్టు కనపడదు, లోపలికి కాకపోతే హ్యాండ్ వర్క్ చేసుకోవాలి. లోపల సైడు ఇలా హ్యాండ్ వర్క్ చేసుకోవాలన్నమాట. సైడ్ పీసులు ఎలా అతకాలన్నది చూడండి. చూడండి, ఇక్కడ మనం కాచు పెట్టుకున్నాం కదా, ఆ కాటు కాంచి సమానంగా సరిపోతుంది. కరెక్ట్గా మనం ఎంతైతే ఖర్చులు పెట్టుకున్నామో అంతే పెట్టుకొని సమానంగా అతికేయడం, ఏది కూడా సాగదీయకూడదు. చూడండి, సమానంగా ఖర్చు పెట్టాను కదా, ఇదే విధంగా అతకాలి, ఓకేనా. ఈ సై సైడ్ కొంచెం కోటలు పెట్టుకోవాలి. నేను ఐరన్ చేస్తాను, మీరు మీకు ఐరన్ బాక్స్ లేదంటే కనుక ఈ సైడ్ పెట్టుకొని ఖర్చు చూడండి, ఈ పక్కకు పెట్టుకొని వారే stitching చేసుకోండి. చూసారు కదా, ఇలా మనం ఇలా అటాచ్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఫ్రంట్ కూడా డాట్ పట్టేస్తాను చూడండి. ఓకే, ఫ్రంట్ కూడా డాట్ పట్టేసాను. దీనికి ముక్క తిప్పేస్తాను, మిషన్ కుట్టేయచ్చు, దీనికి ఏం అక్కర్లేదు, ఫ్రంటే కదా. కరెక్ట్గా పావు ఇంచు ఖర్చు పెట్టుకోండి సార్.
ఫ్రంట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ రెడీ చేసి చూపిస్తాను చూడండి. అలాగే బ్యాక్ క్యాన్వాస్ అంటించుకున్నాం కదా, ఇవి ఇప్పుడు సేమ్ ఇప్పుడు ఇది ఇవి కూడా ఇలా మడిచి కుట్టుకోవాలి. ఇప్పుడు ఒక సైడు నెక్ వేసుకుందాం. కరెక్ట్గా పావించి పట్టుకోండి. ఒక సైడ్ వేస్తాం, ఇంకొక సైడ్ ఇంకా వేస్తాం కదా. ఇప్పుడు డాట్లు పట్టేసుకుందాం. ఈ డాట్స్ బ్యాక్ డాట్స్ పట్టేసాం నీట్గా. ఇప్పుడు ఇక్కడ కింద ముక్క తిప్పేద్దాం. నీట్గా కింద ముక్క తిప్పేస్తాం చూడండి. తర్వాత ఊక్స్ పట్టి కాజా పట్టి కడదాం. ఫ్రంట్ ఎంత పట్టామో అంతే పట్టాలి, పావించుకోవచ్చు. ఒకసారి ఇక్కడ మార్క్ పెట్టుకొని అటాచ్ చేసుకోవడం మంచిది, ఎందుకంటే బ్యాక్ ఓపెన్ కదా, ఉక్స్ పట్టి కాజా పట్టి తేడా వస్తుంది. మళ్ళీని సమానంగా వచ్చిందా లేదా చూసుకొని మార్క్ పెట్టుకొని అప్పుడు అటాచ్ చేసుకోవాలి. కాజా పట్టీకి టూ ఇంచెస్ తీసుకున్నాను, అంటే బాగా ఎక్కువ వెళ్ళడమైనా అందం ఉండదు, అందుకని పావు ఇంచు ఖర్చు పోతుంది. ఇలా డబల్ చేస్తే ముప్పావు ఇంచు పట్టి వస్తుంది.
హూక్స్ పట్టి హూక్స్ పట్టి కట్టేసాను, తాళ్ళు పట్టి కడదాం. ఇలా రెండు పక్కన కూడా క్లోజ్ చేసుకోవాలి. కాజా పట్టి కట్టేసాం, కరెక్ట్గా సరిపోయిందో చూసుకోండి ఒకసారి. నెక్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు షోల్డర్ అతికేసి హ్యాండ్స్ వేసేద్దాం.
షోల్డర్ ముందు బ్యాక్ కింద పెట్టుకొని ఈ అడుగునున్న మనం ముక్క తిప్పాం కదా, దీన్ని ఇలా పైకి తీసుకొని ఇలా వేసుకొని ఇక్కడ లోడింగ్ చేయాలి చెప్తాను. ఇలా సమానంగా పెట్టేసుకోవాలి. కుట్టేసుకున్న తర్వాత మళ్ళీ ఇలా దగ్గర గంట బాగా దగ్గర గంట పెట్టేసుకొని మళ్ళీ కుట్టేసుకోవాలి. చూడండి సమానంగా వచ్చింది కదా. ఇదే విధంగా మళ్ళీ సేమ్ అలాగే మళ్ళీ పక్కన కూడా చూడండి, ఫ్రంట్ బ్యాక్. ఓకే, ఇప్పుడు హ్యాండ్స్ రెడీ చేసి హ్యాండ్స్ వేసినప్పుడు చూపిస్తాను మీకు. హ్యాండ్స్ తయారు చేస్తాను, ఇప్పుడు భుజానికి ఎక్కించి చూపిస్తాను అదే బాడీకి. ఇప్పుడు ఎప్పుడులాగే మనం హ్యాండ్స్ వేసేటప్పుడు ఇక్కడ ఒక ఫోర్ ఇంచెస్ సెంటర్ నుంచి ఒక ఫోర్ ఇంచెస్ stitching వేసుకోవాలి. చూపిస్తాను చూడండి. ఇలా వేసుకుంటే చాలా నీట్గా కూర్చుంటుంది. సెంటర్ మార్క్ పెట్టాను మీకు జాయింట్ కనపడడానికి. ఫ్రంట్ ఇది మనం ఆల్రెడీ ఫ్రంట్ గుంట తీస్తాం కదా, ఈ గుంట కూడా ఫ్రంట్కి వేసుకోవాలి. అలాగే సెంటర్ సెంటర్ కూడా సెంటర్కి సరిపెట్టుకోవాలి. ఒకటి మీకు వస్తే స్టార్టింగ్ నుంచి మొదలు పెట్టేసుకోవచ్చు, లేదంటే సెంటర్ నుంచి వేసుకోవడం అలవాటు చేసుకోవాలి. స్టార్టింగ్లో సెంటర్ నుంచి చేసుకుంటే ఇంకా కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మీకు చూపించడం కోసం నేను కూడా సెంటర్ నుంచి చేస్తున్నాను చూడండి. ఓకే, జాయింట్ వేసిన తర్వాత కూడా అలా సమానంగా సరిపోవాలి. అలాగే మళ్ళీ పైనుంచి ఓకే, హ్యాండ్స్ చూసారా, ఇలా నీట్గా రావాలి. ఇలా ఎక్కించుకోవాలి. ఎక్కించుకున్నప్పుడు అంటే ఈ కుట్టేయడం వల్ల ఇక్కడ జస్ట్ అలా మంచి సర్కిల్ తిరుగుతుంది, నీట్గా ముడతలేం రాకుండా ఈ భుజం దగ్గర నీట్గా వస్తుంది అన్నమాట. ఓకేనా? మీకు చూడండి ఎంత నీట్గా కూర్చుందో, ఇదే విధంగా ఉంటుంది. ఓకే, మీకు రెండు హ్యాండ్స్ ఎక్కిచ్చేసి సైడ్లో అతికినప్పుడు చూపిస్తాను. హ్యాండ్స్ అతికేసాను, రెండు పక్కల కూడా సైడ్ అతుకుతున్నాను. ఇప్పుడు హ్యాండ్ లూజ్ వచ్చి పదకొండున్నర. జాయింట్ చూడండి కరెక్ట్గా కలిసిపోయింది కదా, ఇలా కలిసిపోవాలి. ఓకే, రెండో పక్కన కూడా అతికేసి మీకు సేమ్ ఇప్పుడు రెండో పక్కన కూడా అతికేసి చూపిస్తాను మీకు. రెండో పక్కన కూడా అతికేసాను చూడండి. నడువంత వచ్చిందో కొలుద్దాం. చూడండి, కాజా పట్టి తీసేసాను. ఇక్కడ కాజా పట్టి తీసి మిగతాది కొలుతున్నాను. ఎగ్జాక్ట్ అసలు ఒక పాయింట్ కూడా తేడా రాలేదు. లాస్ట్ టైం అయితే ఒక హాఫ్ ఇంచ్ నెక్స్ట్ వచ్చింది, ఈసారి అసలు పాయింట్ కూడా తేడా రాలేదు. ముప్పై ఒకటిన్నర మన నడుము ఎంత ముప్పై ఒకటిన్నర కదా, ఏ సేమ్ యాజ్ it is వచ్చేసింది. ఇంకేం లేదు, దీనికి నేను ఎక్స్ట్రా ఇంకో రెండు కుట్లు వేసుకొని సైడ్ ఓవర్లక్లు చేయడం అంతే. ప్రజెంట్ మన దగ్గర ఓవర్లక్ లేదు, ఇంకా అయిపోయింది. ఓకే, మీకు బొమ్మకు వేసి చూపిస్తాను చూడండి ఫినిషింగ్ ఎలా వచ్చిందో, ఎలా ఉందో చూడండి. మీరు మొత్తం అంతా మీరు ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా మీకు ప్రతిదీ కూడా చూపించాను కదా, ఇదే విధంగా ఉండాలి ఫినిషింగు. ఇదంతా హ్యాండ్ వర్క్ వేసి ఊక్స్లు తోళ్ళు వేసి మీకు బొమ్మకు వేసి మళ్ళీ చూపిస్తాను. ఓకే ఓకే నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఇంకా.